దేవుని వాక్యానికి ఉన్న ఒక అద్భుతమైనటువంటి ఆశ్చర్యమైనటువంటిది ఏంటంటే, నువ్వు ఒక బుక్ చదివితే, ఎవరన్నా రాసిన ఒక పుస్తకం చదివితే ఒక రోజుకి అది చదివేశానన్న ఫీలింగ్ వస్తుంది. కానీ బైబిల్ చదివితే నువ్వు ఎప్పుడు చదివినా కొత్తగా ఉంటుంది, ఏ రోజు చదివినా కొత్తగా ఉంటుంది. నీకు తెలిసిన ఏ వాక్యమైనా మరలా మరలా చదువుతూ ఉంటే మరలా మరలా క్రొత్తగా నీకు అర్థమవుతుంది. కారణం ఏంటంటే, ఈ వాక్యము ఎవరి వాక్యమై అయితే ఉందో ఆ వాక్యము ఎవరి హృదయంలో నుంచో బయటకు వచ్చిందో ఆయన ప్రేమ పొడవు, వెడల్పు, లోతు, ఎత్తు కొలవడానికి ఇంతవరకు ఏ ప్రామాణికము లేనే లేదు. కొలుస్తూనే ఉంటావు, నువ్వు కొలుస్తూనే ఉంటావు, పెరుగుతూనే ఉంటుంది. ఇంకా నువ్వు తెలుసుకుంటూనే ఉంటావు, ఇంకా తెలియంది మిగులుతూనే ఉంటుంది. అందుకనే ఏ దేవుని అయితే మనం ఆరాధిస్తున్నామో ఆ దేవుడు, ఆ దేవుని ప్రేమ నీకు ప్రతిసారి ప్రతి పరిస్థితుల్లో క్రొత్తగా అర్థమవుతుంది. ఇటువంటి దేవుని నువ్వు కలిగి ఉన్నావు కాబట్టి నీకేం అర్థం అవ్వకూడదు అంటే, దేవుడు, దేవుని వాక్యము నీకు లోతుగా అర్థం అవ్వకూడదు. ఆయన ప్రేమ, ఆయన సన్నిధి నీకు అర్థం కాకూడదు. ఆయన ప్రణాళికలు, ఆయన ఉద్దేశాలు నువ్వు గ్రహించకూడదు. అందుకనే నువ్వు వెళ్ళే ప్రతి పరిస్థితి నీకు చాలా గడ్డుగా కనపడుతుంది, గొప్పగా కనపడుతుంది. యెరికో గోడలు గొప్పగా కనపడతాయి. యెరికో పట్టణము దేవుడిస్తా అన్నాడు, కానీ యెరికో గోడలు గొప్పగా కనపడతాయి, అసాధ్యముగా కనపడతాయి. కానీ ప్రభుకు మహిమ కలుగును గాక. బైబిల్ చదవడము అన్నది నీకు ఒక అలవాటుగా, ఊపిరిగా అయ్యిందంటే, చదవకుండా ఉండలేను అన్నట్టుగా కనుక నీకు అవుతే నువ్వేం చేస్తావంటే, రాను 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 నువ్వు చదివిన బైబిలే కొత్త కొత్తగా అర్థమవుతుంది. గట్టిగా హల్లెలూయా చెప్దామని.